Hello guys, welcome to my channel. So ఈరోజు అయితే నా బర్త్డే నా బర్త్డే వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. సో నిన్న నేను చెప్పినట్టు గోరింటాకు అయితే చాలా మంచిగా పండిందండి. చూస్తున్నారా, చాలా బాగా అనిపిస్తుంది అసలు, నాకు మంచిగా అనిపిస్తుంది. ఇంకా పొద్దున్నే ఫ్రెష్ అప్ అయిపోయి ఇప్పుడు టెంపుల్కి వెళ్దాం అనేసి అనుకుంటాను. ఇప్పుడు నార్మల్గా డ్రెస్ వేసుకున్నాను. సో టెంపుల్కి ఇంకా వేరే డ్రెస్ అయితే తీసి పెట్టుకున్నాను. సో చిన్న గెట్ రెడీ విత్ మీ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. సో కొంచెం వైట్, మొత్తం వైట్ డ్రెస్ అనమాట. సో మెయింటెనెన్స్ కొంచెం ఎక్కువ ఉంటుంది. సో ఈరోజు అయితే వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. ఇంకా మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయాను. నాకైతే ఇంకా బర్త్డే అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాపీనెస్ ఉంటుంది, ఎంజాయ్ చేయాలన్నట్టు ఉంటుంది. బట్ ఏజ్ అయితే పెరిగిపోతూ ఉంటుంది, అది ఆబ్వియస్లీ అందరికీ జరిగేదే కదా. సో ఇంకా రెడీ అయిపోయి టెంపుల్కి వెళ్ళాలి. మార్నింగ్ మార్నింగే ఇంకా అంటే కొంచెం లేట్ అయిపోయిందండి, టైం ఎయిట్ అవుతుంది. అసలు నిన్న చాలా మంచిగా ఉండే వెదర్, ఇప్పుడైతే లిటరలీ ఎండ వస్తుంది. నాకైతే అస్సలు నచ్చదు ఎండలో ఎటన్నా వెళ్ళడం కానీ చేయడం కానీ మంచిగా అనిపించదు. సో హోప్ఫుల్లీ డే అయితే కొంచెం కూల్ కూల్గా ఉండాలనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తూ ఉంటాను, చూడండి. ఇంకా నా డ్రెస్ అయితే చూపిస్తున్నాను. ఇదైతే మీషోలో తీసుకున్నాను, మంచి వర్క్ వచ్చింది. నాకు వైట్ డ్రెస్ కావాలని తీసుకున్నాను అనమాట, ఎందుకంటే నాకు వైట్స్ చాలా తక్కువ ఉన్నాయి. సో వైట్ ఎక్కువగా వేయను కాబట్టి కొంచెం సూట్ అవుతుందో లేదో అనేసి అనుకున్నాను. బట్ చాలా మంచి లుక్ వచ్చింది. సో వైట్ అనేది చాలా తక్కువ మందికి సెట్ అవుతూ ఉంటుంది కదా, బట్ నాకైతే సెట్ అయిపోయింది అనమాట. సో ఎక్కువగా మేకప్ అట్లా ఏం వేసుకోలేదు. టెంపుల్కి వెళ్ళినప్పుడు అంతగా అండ్ మేకప్ కూడా యూజ్ చేయను కాబట్టి ఇంకా టెంపుల్కి వెళ్తున్నాను కాబట్టి మాయిశ్చరైజర్ అండ్ పౌడర్ రాసుకున్నాను. అండ్ నా లుక్ అయితే ఎలా ఉందో మీరు చెప్పండి కామెంట్ సెక్షన్లో. సో ఇంకా అమ్మ, నేను, మా మరదలు ముగ్గురం కలిసి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో నా బర్త్డే అనేది ట్యూస్డే పడింది. ఇంకా శివాలయంకి వెళ్తున్నాం. ఇక్కడ హనుమాన్ టెంపుల్స్ చాలా తక్కువ ఉన్నాయి, అందుకనేసి ఇంకా మేము శివాలయంకి వచ్చాము. మాకు దగ్గరనే ఫైవ్ మినిట్స్ వాక్ అంతే, అందుకనేసి ఇంకా వచ్చామన్నమాట. బట్ ఎండ మాత్రం చాలా బీభత్సంగా ఉంది. ఇంకా దేవుణ్ణి అయితే మంచిగా దర్శనం చేసుకొని కాసేపు ఇంకా గుళ్ళో కూర్చొని ఇంకా నార్మల్గా అంతా అంటే చూసుకుంటూ ఉంటాం కదా, టెంపుల్లో పీస్ఫుల్గా అనిపిస్తూ ఉంటుంది. సో అదొక ఒక మంచి ఫీలింగ్.
సో అక్కడ
కూర్చొని కాసేపు అట్లా అట్లా అంటే మంచిగా ప్రశాంతంగా మనసు ఉంటుంది కాబట్టి అన్నీ మంచిగా మైండ్ అయితే రిలాక్సేషన్ అనిపిస్తూ ఉంటుంది కదా. మేము టెంపుల్స్కి వెళ్ళక కూడా చాలా డేస్ అయిపోతుంది. సో ఇంకా చాలా డేస్ అయిపోయేసరికి బాగా అనిపించింది అనమాట. ఇంకా మా దగ్గర నుండి అయితే చూపిస్తున్నాను. జస్ట్ ఫైవ్ మినిట్స్ అని చెప్పానేమో, త్రీ టూ మినిట్స్ డిస్టెన్స్ అంతే. ఇంకా నా ఫేస్ మంచి గ్లోగా కనిపిస్తుందని అట్లా వీడియో తీశాను. ఇంకా అయితే నడుచుకుంటూ అయితే ఇంటికైతే వెళ్తున్నాము.
అమ్మో దారుణంగా చెమటలు అయితే వస్తున్నాయి. సో టెంపుల్కి అయితే వెళ్ళొచ్చాము ఇప్పుడే. మంచిగా ఎండ అయితే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. సో టైం వచ్చేసి టెన్ థర్టీ అట్లా అవుతుంది. సో నా డ్రెస్ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇది నేను మీషోలో తీసుకున్నానండి. సో తీసుకొని టూ ఇయర్స్ అట్లా అయిపోతుంది. చాలా మంచిగా గ్రాండ్ లుక్ ఉంటుంది డ్రెస్. సో రిసెప్షన్ లుక్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా కావాలంటే అసలు కోడ్ ఉందో లేదో అసలు ఉందో లేదో తెలియదు, స్టాక్ ఉంటే నేను కోడ్ అయితే పెడతాను. మంచి కంఫర్టబుల్గా ఉంది డ్రెస్ అయితే. సో ఇంకైతే వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. ఇక్కడైతే మా అక్కిబాబు నా కోసం బిస్కెట్ ప్యాకెట్ తీసుకొచ్చాడు. హ్యాపీ బర్త్డే అని చెప్పి బిస్కెట్ తీసుకొచ్చాడు అనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ హాయ్ అయితే చెప్తున్నాడు. సో ఎవరైనా చిన్న గిఫ్ట్ అని ఇచ్చినా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో అట్లా చిన్నపిల్లలు అయితే ఇంకా హ్యాపీ అనిపిస్తుంది. సో ఇక్కడైతే డ్రెస్ చేంజ్ చేసి మూవీకి వెళ్దాం అనేసి అనుకుంటున్నాను. అంటే ఎందుకో తెలియదు, ఇంట్లో ఉండాలనిపించలేదు. అట్లా జస్ట్ రిలాక్సేషన్ కోసం మూవీకి వెళ్దాం అనేసి అనుకున్నాము. ఇంకా డ్రెస్తో మేనేజ్ చేయలేము కదా, ఇంక డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాను. ఇది నేను మీషోలో తీసుకున్న జీన్స్ అండ్ టీ షర్ట్, అంటే షర్ట్ మోడల్లో ఉంటుంది ట్యూనిక్. సో చాలా కంఫర్ట్గా ఉంది అండ్ ఫ్యాబ్రిక్ చాలా బాగుందన్నమాట. నేను రివ్యూ షేర్ చేశాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. మంచి కంఫర్టబుల్ డ్రెస్ అనమాట. సో ఇంకా డ్రెస్లో లాంగ్ ఫ్రాక్స్లో ఎండకు అసలు ఉండలేం కదా, అందుకనేసి ఇంకా జీన్స్ వేసుకున్నాను. సో ఇంకా బయలుదేరేసాము ఆటోలో. నేను మా ఫ్రెండ్ ఇద్దరం వెళ్తున్నాము. సో కొంచెం అట్లా ఫర్ ఏ చేంజ్ కోసం, ఇంకా ఎండ బాగుంది కదా, అండ్ స్కార్ఫ్ అయితే అట్లా కప్పుకున్నాను అనమాట. గాలి వేడిగా గాలి వస్తుంది, అందుకనేసి ఇంకా థియేటర్ దగ్గరికి అయితే వచ్చాము. ఎవ్వరు లేరు. ఈ ఏ మూవీ కంటే గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి మూవీకి వెళ్ళాం, విశ్వక్సేన్ది. సో మూవీ టాక్ రివ్యూ కూడా బాగుందనేసి వెళ్ళామన్నమాట. సో అది మా ఫ్రెండ్, ఇద్దరం కలిసి అయితే వెళ్ళాము. మూవీ అంటే నేను కొంచెం సో ఎప్పుడైనా నాకు మంచిగా మూడ్ సెట్ అవ్వడానికి మూవీస్కి వెళ్తాను అనమాట. కొంచెం నాకు ఇష్టము, ఇంట్రెస్ట్ మూవీస్కి వెళ్ళడం, అది కూడా థియేటర్కి వెళ్ళడం. మరీ టీవీలో సెల్లులో ఇట్లా చూడడం కాకుండా వెళ్ళడం ఇష్టం అనమాట. ఇంకా కాసేపు అట్లా అట్లా తిరుగుతున్నాము. సో మూవీ ఇంకా చాలా మూవీసే ఉన్నాయి. లవ్ మీ మూవీ ఉంది, గమ్ గమ్ గణేష మూవీ ఉంది, అండ్ ఇంకా ఇంకేదో మూవీ కూడా ఉందన్నమాట, నేమ్ గుర్తు రావట్లేదు. ఇంకా లవ్ మీకి కూడా వెళ్దాం అనేసి అనుకున్నాం కానీ సో ఇది విశ్వక్సేన్ది బాగుంది అనేసి టాక్ రివ్యూ ఉంది కాబట్టి వెళ్ళామన్నమాట. ఎవ్వరూ లేరు మేము వెళ్ళేసరికి. ఫస్ట్ మేము అంత థియేటర్ మొత్తం ఖాళీయే. అసలు అంటే మూవీ పర్లేదు, రివ్యూ బాగుందన్నారు, మరి ఎందుకు అనేసి నాకు అర్థం కాలేదు. మొత్తం ఖాళీగా ఉంది థియేటరు. మేమే ఫస్ట్ వచ్చినట్టున్నాము. సో స్టార్ట్ అయిపోయింది మూవీ, చాలా తక్కువ మంది ఉన్నారు. మూవీ రివ్యూ వచ్చేసి బాగుందండి. మరీ ఓకే అంటే ఓకే ఓకే మరీ పర్లేదు అన్నట్టు ఉన్నది. సో ట్విస్ట్లు బాగున్నాయి, చూడని వాళ్ళు ఎవరైనా చూడండి. అంటే వన్ టైం వాచ్ అట్లా ఉందన్నమాట. సో యాక్షన్ బాగుంది అండ్ స్టోరీ కూడా బాగుంది. బట్ కొంచెం మనం ఒక రేంజ్ ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, అట్లా కాకుండా బాగుందన్నమాట. సో ఈ సాంగ్ అయితే చాలా బాగుంది, మేము థియేటర్లో బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా మూవీ అయితే అయిపోయింది. సో ట్విస్ట్లు అయితే బాగున్నాయి అన్నమాట మూవీలో, చూడని వాళ్ళు ఎవరైనా చూడండి, బాగుంది మూవీ. సో ఇక్కడైతే మేము బేకరీకి వచ్చాము, పక్కనే థియేటర్ పక్కనే ఉంటుంది. ఏదైనా నార్మల్గా తిందాం అనేసి వచ్చామన్నమాట. సో కచోరీ అండ్ స్వీట్ ఏదో ఒకటి తినాలని అప్పటికే మేము తినేసే బయలుదేరేసాము. బట్ ఏదైనా స్వీట్ తిందాం అనేసి అనుకున్నాము. So first of all biryani తిందామని ప్లాన్ ఉండే, బట్ ఇంకా అది మనకి ఇంకా ఎక్కువ అయిపోతుంది అనేసి ఏదైనా స్వీట్ తిందాం అనేసి అనుకున్నాము. మంచిగా అక్కడ కాసేపు పిక్ పిక్స్ అవన్నీ తీసుకుంటున్నాము. ఆ షార్ట్ అని ఇప్పుడు నేను పెట్టిన ఎక్స్ప్రెషన్ అదంతా పిక్స్ కోసమే. సో బేకరీ బాగుందన్నమాట, ప్లెజెంట్గా ఉంది. ఇంకా మ్యూజిక్ కూడా ప్లే చేశారు, బాగా అనిపించింది. ఇక్కడ చాలా నార్మల్గా అదైతే మొత్తమే తినే తినే తినననేసి చెప్పేసింది. ఇంకా నేను గులాబ్ జామ్ అండ్ నాకు ఇష్టమైన బాదుషా అండ్ కచోరీ తీసుకున్నాం. సో కచోరీ ఎందుకు తీసుకున్నామంటే కొంచెం స్వీట్ తిన్నాక హాట్ తినాలనేసి తీసుకున్నాము. సో ఇంకా తింటున్నాము. టేస్ట్ అయితే ఓకే ఓకేగా ఉండే, బట్ స్వీట్ మాత్రం చాలా బాగుండే అసలు. సో చాలా డేస్ తర్వాత నేను అంటే డైటింగ్ చేస్తున్నప్పటి నుండి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుండి ఆ స్వీట్లు చాలా తగ్గించాను అనమాట. చాలా ఇంకా తినట్లేదు అనేసి ఇంకా ఈరోజు మాత్రం ఏం డైటింగ్ ఏది లేకుండా మంచిగా తిందామనేసి ఫిక్స్ అయిపోయాను. సో అక్కడ ఏదో మాట్లాడుకుంటున్నాం, టేస్ట్ ఎలా ఉంది, ఏం బాగుందా లేదా అనేసి ముచ్చట్లు పెట్టుకుంటున్నాం. అండ్ ఫ్రెండ్స్ మధ్యలో గాసిప్స్ చాలా ఉంటాయి కదండి అసలు, అందుకనేసి ఇంక గాసిప్స్ ముచ్చట్లు అవన్నీ అసలు టైం కూడా సరిపోదు. అందుకనేసి ఏదేదో ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నామన్నమాట. సో ఇంకా కాసేపు బేకరీలో అట్లా అట్లా ము ముచ్చట్లు పెట్టుకుంటూ తినేసాము. సో వెదర్ అయితే చాలా బాగుండే అసలు, మంచిగా వర్షం పడుతుంది. మేము థియేటర్లో ఉన్నప్పుడు చలి కూడా పెట్టింది, బయట అంత వాతావరణం చల్లగా ఉందేమో. సో ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత నాకే పడ్డది అనమాట పని. సో ఇక్కడైతే ఆలు ఫ్రై చేస్తున్నాను. సో చాలా డేస్ అయిపోతుంది ఆలు కూడా తిని, ఆలు ఫ్రై అయితే చేసుకోవాలనిపించింది ఆ రోజు. సో ఇంకా ఆలు ఫ్రై అయితే ఇట్లా చేస్తే నాకు చాలా ఇష్టం. అంటే రౌండ్గా స్లైసెస్ చేసి చేస్తే నచ్చుతుంది అనమాట, నాకు చాలా నచ్చుతుంది. సో ఎక్కువగా తింటే మంచిది కాదు కదా, ఎప్పుడో ఒకసారి రేర్లీ తింటాను అనమాట. ఇక్కడైతే మంచిగా ఫ్రై అయితే చేసుకున్నాను. కొన్ని కొన్ని ఫస్ట్ కొన్ని కొన్ని వేసి ఫ్రై చేస్తాను. ఏదైనా టేస్ట్ ఒకటేసారి అనేస్తే గుజ్జు నాకు నచ్చదు.
సో ఇవన్నీ మంచిగా అయిపోయిన తర్వాత ఆయిల్ అంతా తీసేసి దాంట్లో ఉప్పు, కారం, మసాలా, ధనియాల పొడి అయితే యాడ్ చేస్తాను. సో టేస్ట్ మాత్రం మస్తు అయిపోద్ది. ఒకసారి ఎవరైనా ఇట్లా ట్రై చేయండి, సూపర్గా కుదురుతుంది. అంటే మనకు లేస్ ప్యాకెట్లలో ఉంటాయి కదా అలానే ఉంటుంది, కానీ ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అక్కడ నేను యాక్టివ్గా డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. ఇంకా జీన్స్ మీద ఏం వండుదాం అనేసి డ్రెస్ చేంజ్ చేసుకున్నాం. ఇక్కడ మా అక్కి బాబు వచ్చి చూస్తున్నాడు అనమాట ఏం వంట చేస్తున్నాను అనేసి. అండ్ ఇక్కడైతే మళ్ళీ డ్రెస్ అది వేసుకున్నాను నేను. ఇక్కడ వేరే డ్రెస్ ఉందండి, బట్ అది నాకు ఫిట్టింగ్ అస్సలు సరిపోలేదు, లూజ్ అయిపోయింది. ఇంకా ఏం చేయలేక మళ్ళీ అదే డ్రెస్ వేసుకున్నాను. పిక్స్ ఇంకా పిక్చర్స్ ఏం దిగ దిగలేదు అనేసి అదే వేసుకున్నాను. నాకు ఆ ప్లానింగ్ అయితే మంచి బ్లూ కలర్ డ్రెస్ ఒకటి ఉండే, సో అదైతే ఇంకా స్టిచ్చింగ్ అస్సలు సరిగ్గా లేదు, ఇంకా వేసుకోవాలనిపించలేదు, అందుకనేసి ఈ డ్రెస్ వేసుకున్నాను. ఇది కూడా బాగుంది, పిక్చర్స్ చాలా బాగా వచ్చాయన్నమాట. సో ఇక్కడ నన్ను ఎట్లుంటుంది అంటే మేము చిన్నప్పటి నుండి చిన్నపిల్లలకి ఎట్లా చేస్తారు బర్త్డేలు, కూర్చోబెట్టి ముందు కేక్ పెట్టి దాని మీద అంటే క్యాండిల్ పెట్టేసి చేస్తారు కదా, నన్ను కూడా ఒక చిన్న ప పిల్లలాగా కూర్చోబెట్టి చేస్తున్నాను అనమాట.
నాకు ఊహ తెలియని.
తెలియనప్పటి నుండి అండ్ ఊహ తెలిసినప్పటి నుండి ఇట్లానే చేస్తారు నాకు బర్త్డేలు. సో చిన్న పాపలాగా ట్రీట్ చేసి చేస్తారు అనమాట, కూర్చోబెట్టి నన్ను, భలే అనిపిస్తుంది. సో ఆ మెమరీస్ కూడా ఉండాలి, ఎప్పుడు బయటనే సెలబ్రేషన్స్ చేస్తుంటాం కదా, అట్లా కాకుండా ఇంట్లోనే పేరెంట్స్ మధ్యలో చేసుకుంటే ఇంకా మంచి ఫీల్ వస్తుంది. సో నా విషయానికి వస్తే నేనైతే చాలా లక్కీ. సో నాకంత మంచి ఫ్యామిలీ దొరకడం అయితే ఇంకా అది ఇంకా దేవుడి అది అదృష్టంగానే చెప్తాను నేను. సో ఆ దేవుడికైతే thank you చెప్పాలి. చాలా చాలా మంచి పేరెంట్స్ అండ్ సిస్టర్ వీళ్ళు చాలా మంచిగా ఉంటుందన్నమాట. సో ఆ కేరింగ్ కానీ లవ్ కానీ చాలా బాగుంటుంది. సో అక్కకు పెళ్ళయింది, బావ కూడా మంచిగా చూస్తాడు. మా ఫ్యామిలీ నాకైతే లక్కీ అనిపిస్తుంది నేను చాలా. ఇంకా కేక్ అయితే కట్ చేద్దాము. ఇక్కడ క్యాండిల్ అయితే వెలిగించామన్నమాట. అక్కడ ఏదో చిన్న చిన్న జోక్స్ మాకు దగ్గర వాళ్ళే ఉన్నారు, సో జోక్స్ చేస్తూ ఉంటే నవ్వుతున్నాను. ఎందుకో తెలియదు, మధ్యలో ఎందుకో బాగా నవ్వాను, అది కామెడీ బాగా అనిపించి ఫుల్గా నవ్వేశాను అనమాట. సో మంచిగా అనిపించింది. సో ఇంకా ఇదే పిక్ ఇదే మూమెంట్ అనమాట. అదేంటో నాకు కూడా గుర్తులేదు, బట్ చాలా చాలా నవ్వేశాను. సో ఇట్లా జరిగిందనమాట బర్త్డే సెలబ్రేషన్. అండ్ ఇంకో విషయానికి వస్తే నా బర్త్డే ఎప్పుడు జూన్ ఫోర్త్, అంటే అంటే వర్షాకాలం స్టార్టింగ్లో వస్తుంది కదా. సో ఎప్పుడు గాలి దుమారం ఇవి ఎక్కువ ఉండేసరికి కరెంట్ ప్రాబ్లం ఎక్కువ ఉండేది. సో ఎప్పుడు నా బర్త్డే ఇట్లనే జరిగేదనమాట. ఈ ఒక్కసారికే ఇట్లా జరిగింది. ఒకసారి అయితే మంచిగా మంచి ప్లానింగ్ చేసుకున్నాము, బట్ కరెంట్ లేదు ఆ రోజు. కెమెరామ్యాన్ని పిలిపించాం పిక్స్ తీసుకోవడానికి, ఇంకా అస్సలు ఇంకా సెట్ కాలేదు, బాధ అనిపించింది అనమాట. సో జూన్ ఇంకా స్టార్టింగ్లోనే మనకు వర్షం స్టార్ట్ అయిపోతుంది కాబట్టి అండ్ వర్షం ఓకే అండి, మొత్తం గాలి దుమారం స్టార్ట్ అయిపోతుంటుంది కదా. జూన్ నెలలో బర్త్డేస్ చాలా కష్టం. ఇంకా first one one to ten or fifteen వరకు అయితే చాలా కష్టం అనమాట. అది సెలబ్రేషన్ అయ్యేదాకా డౌటే ఉంటుంది. సో ఇంకా హ్యాపీనెస్ ఏముంది, పవర్ కట్ అయిపోయినాక ఏ ఏ సెలబ్రేషన్ కూడా సెలబ్రేషన్ లెక్క అనిపించదు. ఇంకా అక్కడ అమ్మ డాడీ అయితే బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాను. సో అదైతే చాలా ఇంపార్టెంట్ కదా. మేమైతే చాలా చాలా టెన్షన్ పడ్డాం కరెంట్ పోతుందేమో అనేసి. ఇంకా మంచి మంచి పిక్స్ అయితే తీసుకున్నాం అనమాట. సో పిక్స్ అయితే చాలా బాగా వచ్చాయి. నేను అక్క అండ్ నేను మా ఫ్రెండ్ అండ్ మా వదినతో అండ్ చిన్న పిల్లలతోని, సో ఇక్కడ అమ్మ డాడీతోని డాడీతోని చాలా మంచి పిక్స్ అయితే తీసుకున్నాము. సో బర్త్డే సెలబ్రేషన్స్ అంటే ఖచ్చితంగా పిక్స్ ఉండాల్సిందే కదా, ఏ ఏ అకేషన్ అయినా పిక్స్ ఉండాల్సిందే. సో ఇక్కడ మా పిల్లలు అయితే నా కోసం ఈ బిస్కెట్స్ అయితే తీసుకొచ్చారనమాట. సో ఇంకా చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే తీసుకున్నాను. అసలు ఫుల్గా తీసుకుందాం అనేసి అనుకున్నాను, కానీ మా వాళ్ళు వీడియో అంటే నార్మల్గా ఈ లెంత్ వీడియో అయ్యేదే, బట్ చిన్న చిన్న క్లిప్సే తీశారనమాట. సో లేదా పిల్లలు సో వాళ్ళైతే సిగ్గుపడుతున్నారు. ఆ కెమెరాకి వెళ్ళి చూడమంటే అస్సలు ఇంకా ఘోరంగా సిగ్గుపడుతున్నారు అనమాట. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంకా తినే కాబట్టి ఇది నేను చేసిన చికెన్ పులావ్ అనమాట. ఫస్ట్ టైం చేశానండి, చాలా మంచిగా కుదిరింది. అండ్ ఇంట్రెస్ట్ పెట్టి చేస్తే ఏది సక్సెస్ కాదని నాకు అర్థమైంది. ఇది ఇన్స్ట ఇంట్రెస్ట్ లేకుండా చేశాను, అప్పటికే నాకు టైం అయిపోతుంది అనేసి ఏదో చేయాలా అద్దా అన్నట్టు చేశాను. బట్ చాలా మంచిగా కుదిరింది. ఇంకా ఫస్ట్ చేసిన పొటాటో చిప్స్ అండ్ పొద్దున కొంచెం ఎగ్ కర్రీ చేసిందమ్మ అండ్ చికెన్ పులావ్ ఇవి మంచిగా తినేసాము. సో టేస్ట్ అయితే బాగా కుదిరింది. సో ఇట్లా జరిగిందండి నా బర్త్డే. ఎక్కువగా అంత హడావిడిగా ఏం లేకుండా చిన్నగా ఇంట్లోనే సెలబ్రేషన్ చేసుకున్నాను. సో హోప్ this video నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో మీకు నచ్చి ఉంటే నా ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరికైనా షేర్ చేస్తే ఛానల్ గ్రోత్ గ్రోత్ అనేది పెరుగుతుంది. సో ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా తినేసి పడుకున్నాం అన్నమాట. చిన్న చిన్న మె మెమరీస్ అండ్ హ్యాపీనెస్ చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది లైఫ్లో, పెద్ద పెద్ద వాటికంటే కూడా. సో నాకైతే మంచిగా అనిపించింది ఫ్యామిలీతో సెలబ్రేషన్ చేసుకోవడం. సో హోప్ఫుల్లీ ప్రతి ఇయర్ ఇలానే ఉండాలనేసి కోరుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చితే like, share and subscribe. Bye.